Hi friends, welcome to Shri Mallikarjuna vlogs YouTube channel. ప్రస్తుతం మనం శ్రీశైలంలో ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ గారి స్ఫూర్తి కేంద్రం మీకు చూపించబోతున్నాను. ఈరోజు శివాజీ గారి జయంతి సందర్భంగా ఈ వీడియో చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శ్రీశైలంలో గుడి వెనకాల శివాజీ గారి స్ఫూర్తి కేంద్రం ఉంటుంది. ఇప్పుడు మనం ఈరోజు నైట్ వ్యూ ఎలా ఉందో చూడబోతున్నాం. చాలా వరకు మీరు వీడియోస్ డే టైంలో తీసిన వీడియోస్ చూసి ఉంటారు. ఈరోజు మనం లక్కీగా నైట్ టైంలో తీస్తున్న వీడియో. ఈ దగదగ కాంతుల మధ్యలో శివాజీ గారు లోపల ఎలా ఉన్నారో చూద్దాం. ఇక్కడ టికెట్ తీసుకుంటే మనకి మనిషికి 20 రూపీస్ ఉంటుందండి టికెట్ ఒక మనిషికి. ఈ స్ఫూర్తి కేంద్రం యొక్క ప్రాంగణంలో ఒక చిన్న లైబ్రరీ ఉంది. శివాజీ గారి జీవిత చరిత్రకు సంబంధించిన బుక్స్ దొరుకుతాయి అందులో మనకి. స్ఫూర్తి కేంద్రంలోకి వెళ్ళగానే మనకి మెట్లు కనిపిస్తాయి. మెట్ల ద్వారా లోపలికి వెళ్తే శివాజీ గారి ప్రతిరూపం అయితే మనకి కనిపిస్తుంది. అక్కడ నిజంగానే శివాజీ గారు కూర్చున్నారేమో అన్నంత ఫీలింగ్ అయితే మనకి వస్తుందండి. ఇది లోపల ఉన్నటువంటి వ్యూ అన్నమాట. ఇది ఈ స్ఫూర్తి కేంద్రం మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. శ్రీశైలంలో చూడాల్సిన గొప్ప క్షేత్రం ఏదైనా ఇంకొకటి ఉంది అని అంటే అది శివాజీ గారి స్ఫూర్తి కేంద్రం. అక్కడ శివాజీ గారు కూర్చున్నారు. ముందు మంత్రులు, తర్వాత సేనాధిపతులు, వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ చిత్రం అన్నమాట ఇదంతా. నిజంగానే కూర్చున్నారేమో అన్నట్టుగా మనకి అనుభూతి అయితే కలుగుతుంది. చాలామంది శ్రీశైలం వస్తారు, వెళ్తారు. ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రం చాలామందికి తెలీదు. కొంతమంది విని ఉంటారు, కొంతమంది వెళ్ళలేకపోతారు. అందుకొరకే వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా ఈ యొక్క వీడియో పెడుతున్నాను. ఈ స్ఫూర్తి కేంద్రంలో శివాజీ గారి యొక్క జీవిత చరిత్ర మొత్తం గోడలపైన ప్రింట్ చేయడం జరిగింది. అంటే బొమ్మల రూపంలో చూపించడం జరిగింది. నేను మీకు అది లాస్ట్కి చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ మనకి 2 మినిట్స్ పట్టిందండి ఓన్లీ శివాజీ గారి చరిత్ర అది మొత్తం షూట్ చేయడానికి. అందుకే ఈ వీడియో చివరిలో పెడతాను, చూడండి. తన జీవితంలో జరిగినటువంటి ప్రతి సంఘటన అందులో ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నది ఏంటంటే శివాజీ గారి యొక్క ధ్యాన మందిరం. ధ్యాన మందిరం యొక్క ఫ్రంట్ వ్యూ ఇది. చాలా బాగుంటుందండి ధ్యాన మందిరం. లోపల శివాజీ గారు ధ్యాన ముద్రలో కూర్చొని ఉంటారు. భ్రమరాంబిక అమ్మవారిని కూడా మనం లోపల చూడొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే శివాజీ గారికి భ్రమరాంబిక అమ్మవారు ప్రత్యక్షమై ఖడ్గాన్ని సమర్పించినటువంటి ప్లేస్ అని చెప్తారు ఇది. ఆ ఖడ్గంతో తను చేసిన ప్రతి యుద్ధంలో గెలుపు పొందడం జరిగింది. శివాజీ గారికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కోట యొక్క ముఖ చిత్రం మనకి ఇక్కడ చూపించడం జరిగింది. చాలా బాగుంది. అంటే ఆ కోట యొక్క రూపం ఎలా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఎలా ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి రహస్య మార్గాలు ఏ విధంగా ఉన్నాయనేసి మనకి కోటల రూపంలో ఇక్కడ చూపించారు. పక్కనే బోర్డు ఉన్నాయి. ఆ బోర్డు పైన ప్రతి ఒక్కరు రాశారనమాట. అంటే ఈ కోట పైన నంబర్స్ ఇచ్చి అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం క్లియర్గా రాశారు. మొత్తం 4 చూపించడం జరుగుతుంది మనకి. ఇందులో 4 కోటలు, ఈ ధ్యాన మందిరంలో 4 కోటలు చూపించడం జరుగుతుంది. ప్రతాప్గఢ్, రుద్రగఢ్, ఇంకా ఒక 2 ఉన్నాయి. అవన్నీ ఇక్కడ చూపించడం జరిగింది. ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నాను. ఇది శివాజీ గారి యొక్క ధ్యాన మందిరము. ఇప్పుడు శివాజీ గారిని చూద్దాం. ధ్యాన ముద్రలో కూర్చొని ఉంటారు. వెనకాలే భ్రమరాంబిక అమ్మవారు ఉంటారు.
నమ పార్వతి పతయే హర హర మహాదేవ్. మనం చూస్తున్నాం ఈ మధ్య ఎక్కడ చూసినా ఇదే డైలాగ్. ఎందుకంటే ఛత్రపతి శివాజీ గారు స్మరణ చేసినటువంటి మంత్రం అది. ఈ మధ్య వచ్చినటువంటి విక్కీ కౌశల్ గారి సినిమాలో కూడా మనం చూస్తున్నాం. శివాజీ గారి కుమారుడు శంభాజీ గురించి ఆ సినిమాలో ఉంది, ప్రతి ఒక్కరు చూడగలరు. నేను చెప్పినటువంటి చరిత్ర అండి ఇది. శివాజీ గారి యొక్క జీవితంలో జరిగినటువంటి ప్రతి ఒక్క సన్నివేశాన్ని ఇక్కడ మనకి చూపించడం జరిగింది. చాలా బాగుంటుంది. తను పుట్టినప్పటి నుంచి తను యుద్ధాలు, తర్వాత తను చేసినటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ప్రతి ఒక్కటి ఈ యొక్క గోడలపైన చిత్రీకరించడం జరిగింది. మీకు ఇక్కడ తెలుగులో కింద మ్యాటర్ ఉంది, ఇంగ్లీష్లో ఉంది, హిందీలో ఉంది. వీడియో పాజ్ చేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క మ్యాటర్ చదివితే మీకు అర్థమైపోతుంది. శివాజీ గారి యొక్క పూర్తి జీవిత చరిత్ర మనం చూడొచ్చండి. అంత బాగా ఈ గోడలపైన అయితే చెక్కడం జరిగింది శివాజీ గారి యొక్క జీవిత చరిత్ర మొత్తము. ఇది ఫ్రెండ్స్ శ్రీశైల క్షేత్రంలోని శివాజీ స్ఫూర్తి కేంద్రం యొక్క ప్రాంతము. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thanks for watching. ఓం నమ శివాయ, జై శ్రీరామ్.
कोई काम करने का।